అందరికీ నమస్కారం. రానున్న కొద్ది గంటల్లో సింహరాశి వారికి ఇంద్రభవనం లాంటి సొంత ఇల్లు దక్కబోతోంది. డే టు టైంతో సహా తెలుసుకోండి. అయితే అదృష్టం మీ చుట్టూనే తిరుగుతుంది అని గమనించుకోండి సింహరాశి వారు. మరిక వీడియోలోకి వెళ్ళినట్లయితే సొంతిల్లు నిర్మించుకోవడం అందరి కల. అయితే ప్రతి ఒక్కరూ కూడా తమకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, అది కూడా తమకు నచ్చినట్లు ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఇలా జీవితంలో ప్రతి ఒక్కరికి సొంతింటి కల అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సొంతింటి కల కోసం ఎంతోమంది ఎన్నో కలలు కంటూ వాటిని సహకారం చేసుకోవడానికి ఎన్నో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే కొందరికి మాత్రమే కలలు అనేవి నిజమవుతూ ఉంటాయి. వారికి నచ్చిన విధంగా ఇంటిని నిర్మించుకుంటూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా సొంతింటి కలలను నెరవేర్చుకుంటూ ఉండేందుకు గాను ఎన్నో రకాలుగా కష్టాలు పడుతూ శ్రమిస్తూనే ఉంటారు. కానీ అది అంత ఈజీ కాదు. కొందరు జీవితాంతం ఎదురు చూడాల్సిందే. దాంతో చాలామంది కనీసం ఈ సంవత్సరమైనా మా సొంతింటి కల నెరవేరుతుందా అని ఎంతో ఆశగా ఎదురు చూపులు చూస్తుంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు. కాగా ఆ యొక్క సొంతింటి కల ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సింహరాశి వారికి నెరవేరుతుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు స్వయంగా చెబుతున్నారు. మరి సింహరాశి గల వ్యక్తులకి సంబంధించి సొంతిల్లు గురించి తెలుసుకునే ముందు సింహరాశి వారి యొక్క స్వభావం, గుణగణాలు, వారి యొక్క లక్షణాలు, అసలు ఓవరాల్గా వారి యొక్క జాతకం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే సింహరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా సింహరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనలను మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. లీడర్షిప్ క్వాలిటీస్ ఉండే ఈ యొక్క రాశినందు జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు, రాజుల్లాగానే బతుకుతారు. అందువలన ఈ యొక్క రాశి వారికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేస్తారు. ఎవరితోనైనా సరే ఇట్టే కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు సింహరాశి వ్యక్తులు. ఇకపోతే ఈ యొక్క సింహరాశి వారి యొక్క స్వభావం ఏమిటంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించటం వీరి యొక్క స్వభావం అనేది ఇలా అస్సలు ఉండదు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. ఇక సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత వాల్యుబుల్ కావన్నమాట. ఇక ఈ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి అంటే అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. మీరు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యతను అస్సలు ఇవ్వరనమాట. ఇతర కుల మతస్థులను మాత్రం బాగా అటువంటి వారికి సపోర్ట్ చేస్తారు. చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కోరుకోరు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది కానీ వీరు చాలా మంచివారు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా ఆలోచించరు, ఏమాత్రం పట్టించుకోరు. వీరి యొక్క అంచనా నూటికి తొంభై శాతం నిజమవుతుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోతారు సింహరాశి వారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. ఇకపోతే సింహరాశి వారు సంస్థల స్థాపన, విస్తరణే ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి కాబట్టి సింహరాశి వారు ఎప్పటికప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. ఇకపోతే సొంత వారు వదిలివేసిన బాధ్యతల్ని వీరు తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగి వేసారిపోతారు. ఏ విషయంలోనైనా సరే ఈ రాశి వ్యక్తులు స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక మంచి గుర్తింపు రావాలని మాత్రం ఆశిస్తూ ఉంటారు. వీరికి ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంగా, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో సింహరాశి వారికి బాగా తెలుసు. సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు ఓటమిని అస్సలు యాక్సెప్ట్ చేయరు, ఏ మాత్రం అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినను ఈ యొక్క రాశివారు నిరాశ చెందరనమాట. ఎప్పుడు విజయపథంలో నడవటానికి ఇష్టపడతారు. సింహరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి చాలా నష్టదాయకంగా మారుతుంది. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. సింహరాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగానే ఉంటుంది. అందువలన వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత సింహరాశి వారికి బాగా సూటబుల్ అవుతుంది. ఇకపోతే సింహరాశి వారి యొక్క చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటారు. అందువలన ఎదుటి వారిని తప్పులు పట్టుట, న్యాయం పేరుతో నిందించుట, ఇతరులతో గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరు క్షమిస్తారు. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు. వీరు ఉద్యోగంలో కన్నా వ్యాపారాలు ఎందు బాగా రాణిస్తారు. మీరు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల మీకు ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా తిరుగు అనేది అస్సలు ఉండదు. కానీ ఒక్కొక్కసారి మాత్రం ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సింహరాశి వారు కొత్త పరిస్థితులకు తగ్గట్లుగా కలిసిపోవటం వల్ల ప్రత్యేకంగా ఆరోగ్య సమస్యలంటూ ఏమీ ఇబ్బంది పెట్టవు. అలాగే ఆరోగ్యం పైన ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధను చూపిస్తారు కాబట్టి దీనివల్ల మీకు జీవితంలో సంతోషానికి కొదవ అనేదే ఉండదు. ఇక ఇక్కడి వరకు మనం సింహరాశి వారి లక్షణాలు, గుణగణాలు, జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు మనం సింహరాశి వారికి సొంతింటి యోగం ఎప్పుడు ఉంటుందో తెలుసుకుందాం. సాధారణంగా జాతక చక్రంలో నాలుగో స్థానాన్ని బట్టి గృహ కారకుడైన గురు గ్రహాన్ని బట్టి గృహయోగం గురించి చెప్పాల్సి ఉంటుంది. వీటి యొక్క ఆధారంగా ఎప్పుడు గృహయోగం వరిస్తుందో చెప్పడం జరుగుతుంది. జాతక చక్రంలో గ్రహ చలనం, దశభుక్తి వంటి అంశాలు వ్యక్తి ఇంటి కలను నిర్ణయిస్తాయి. ఒక్కో కుండంలో పన్నెండు ఇళ్లు ఉన్నాయి. ప్రతి ఇల్లు ఒకదానితో సంబంధం కలిగి ఉంటుంది. వివాహం, కుటుంబం, ఇల్లు, వాహనం ఇలా అన్నమాట. ఆ ఇంట్లోని గ్రహాల చలనం వల్ల ఇంటికి కొనుగోలు యోగం కలుగుతుంది. ఈ సంవత్సరం సింహరాశి వారికి అలాంటి రాజయోగం, అందమైనటువంటి ఇల్లు కలగబోతుంది. రాహువు సంపద పోగు చేసే ఇంట్లోకి ప్రవేశించటం వల్ల మీకు గృహయోగానికి అవకాశం ఉంది. ఇల్లు కట్టడం మీ చిరకాల స్వప్నమైతే ఇప్పుడు ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ సొంత ఇంటి ప్రయత్నం అనుకోకుండా నెరవేరుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉన్నందువల్ల సొంత డబ్బుతో మీ యొక్క ఓన్ మనీతో మంచి ఫ్లాట్ కొనే ఛాన్స్ ఉంది. అవసరమైతే అతి తక్కువ కాలంలోనే రుణ సౌకర్యం పొందడానికి కూడా వీలుంది. ఇకపోతే రానున్న కొద్ది గంటల్లో సింహరాశి వారికి ఇంద్రభవనం లాంటి సొంత ఇల్లు దక్కబోతుంది. అయితే ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోవాలి. సింహరాశి వారిలో ఎవరైతే లాస్ట్ ఇయర్ ఇల్లు కట్టడం స్టార్ట్ చేశారో, అంటే రెండు వేల మూడులో మీరు ఇల్లు కట్టడం ప్రారంభించారో అలాంటి వ్యక్తులు మాత్రం ఈ సమయంలో మరికొద్ది గంటల్లో ఎంతో అందమైన ఇంటిని మీ సొంతం చేసుకోబోతున్నారు. ఒకవేళ గనక చివరి సంవత్సరంలో సొంత ఇల్లు కట్టడం స్టార్ట్ చేయకపోతే ఈ ఇయరే అంటే రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇల్లు కట్టుకోవడం మొదలు పెడితే గనక జూలై అక్టోబర్ నెలల మధ్య తప్పకుండా ఇంటి యజమాని అయ్యే సూచనలు కనపడుతున్నాయి. ఒకవేళ ఇబ్బందులు ఎక్కువగా ఉంటే నవంబర్ లోపు ఇంటిని కొనుగోలు చేయటం లేదా మీరు సొంత ఇంటిని కట్టుకోవడం జరుగుతుంది. అయితే మీరు ధైర్యంగా ఉండండి. ఇంటి మీద ఎక్కువగా ఖర్చు అయ్యే ఛాన్స్ లేదు. చాలా తక్కువలోనే మీరు ఇంటిని పూర్తి చేస్తారు. కాకపోతే సొంత ఇంటి కట్టడం అనేది చాలా రిస్క్తో కూడుకుని ఉంటుంది. కొన్ని ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. సరైన టైంలో లోన్ శాంక్షన్ అవ్వక స్టార్టింగ్లో టెన్షన్ పడతారు. దాంతో కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని చుట్టుముడతాయి. అయితే ఇల్లు కట్టడం కాస్త లేట్ అవుతుంది. అయినా కూడా ఇంటిని పూర్తి చేస్తారు. మీ సొంతింటి కలను నెరవేర్చుకుంటారు. ఇకపోతే చాలా మందికి సొంతింటి కల నెరవేర్చుకోవడంలో ఎన్నో రకాల అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే సొంతింటి కల నెరవేర్చుకోవాలి అని అనుకున్నవారు కొన్ని రకాల పరిహారాలు పాటించటం వల్ల మీ యొక్క సొంత ఇంటి కల నెరవేరుతుంది. అది కూడా తొందరగా నెరవేర్చుకోవచ్చు అనమాట. అందుకోసం సింహరాశి వ్యక్తులు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సొంతింటి కోసం ప్రయత్నించేవారు అంగారకుడిని పూజించడం చాలా మంచిది. గృహానికి రుణానికి అధిపతి అంగారకుడు కాబట్టి అంగారకుడిని ఎవరైతే నిత్యం పూజిస్తారో వారికి సొంతింటి కల తొందరగా నెరవేరుతుందని శాస్త్రాలు సైతం చెబుతున్నాయి. దీంతో అద్దె ఇంటి నుంచి సొంత ఇంట్లోకి వెళ్లే భాగ్యం త్వరగా కలుగుతుంది. కనుక అంగారకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. నవగ్రహాల్లో సూర్యుడు, చంద్రుడు తర్వాత వచ్చేటటువంటి మూడవ గ్రహం అంగారకుడు. ఈ అంగారకుడిని కుజుడు అని కూడా పిలుస్తుంటారు. కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశి రోజున అంగారకుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయాలి. ఈయన మంగళవారానికి అధిపతి కాబట్టి కృష్ణాంగారక చతుర్దశి మంగళవారం వచ్చిందంటే ఆ రోజును మీరు చాలా విశేషమైన తిథిగా భావించాల్సి ఉంటుంది. ఇకపోతే కృష్ణంగార చతుర్దశి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున తప్పనిసరిగా కుజవ్రతం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించాలి. కృష్ణంగారక చతుర్దశి వరకు ఆగలేని వ్యక్తులు ప్రతిరోజు కుజగ్రహ ఆరాధన చేయడంతో పాటు కుజుణ్ణి పూజించాలి. అలాగే కుజుణ్ణి అధిష్టాన అంటే కుజుడి యొక్క అధిష్టాన దైవమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. ఇలా చేస్తే త్వరగా గృహయోగం కలుగుతుంది. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుజుడి అనుగ్రహం కలిగి గృహయోగం త్వరగా కలగాలంటే మంగళవారం నియమాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. మంగళవారం రోజున ఇంటిలోని ప్రతి ఒక్కరూ కూడా కందిపప్పును తినకూడదు. అదేవిధంగా ఎరుపుకు సంబంధించిన పువ్వులు, ఫలాలను కూడా తినకూడదు. అయితే దేవుడికి మాత్రం నైవేద్యం పెట్టొచ్చు, కానీ మీరు మాత్రం వీటిని అస్సలు తినకూడదనమాట. ఇలా మంగళవారం నియమాలను పాటిస్తే అంగారకుని అనుగ్రహం మీకు కలుగుతుంది. దీంతో సొంతింటి ప్రయత్నంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా అవి తొలగిపోయి అన్నీ మీకు అనుకూలంగా మారతాయి. దీంతో అద్దె ఇంటి నుంచి సొంత ఇంటిలోకి వెళ్లే భాగ్యం త్వరగా కలుగుతుంది. అందుకని అంగారకుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించండి. మంగళవారం నియమాలను క్రమం తప్పకుండా ఇంటిల్లిపాది పాటించండి. దీంతో సింహరాశి వారి యొక్క సొంత ఇంటి కల త్వరగా నెరవేరడంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. సొంతిల్లు కట్టుకోవడానికి, అదేవిధంగా కొనడానికి కూడా డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఈ విధంగా సింహరాశి వారికి రానున్న కొద్ది గంటల్లో ఇంద్రభవనం లాంటి ఇల్లు సొంతం కాబోతుంది. డే టు టైంతో సహా తెలుసుకున్నారు కదా. మరి మీ అదృష్టం అనేది మీ చుట్టూనే తిరుగుతుంది కాబట్టి గమనించుకుంటూ ఉండండి. మరి ఈ వీడియో సింహరాశి వారికి నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే సింహరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. సింహరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.